రైతులందరికీ నమస్కారం. ఈ పట్టు పరిశ్రమ అంటే చాలామందికి తెలుసు అన్నమాట. ఈ చీరలు ఎక్కడి నుంచి తయారయ్యేది కూడా చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ పట్టు శాఖకి ఫార్మింగ్ నుంచినే వస్తుంది అన్నమాట. మనకు ఒక దారం ఎలా తయారవుతుందంటే ఒక పురుగు వల్ల అది గూడు అల్లుకొని ఆ గూడు నుంచి దారం తీస్తారు. ఇది ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ ఎక్కడి నుంచినో గుడ్డు తెచ్చుకుంటారనమాట. ఆ గుడ్డు తెచ్చుకున్న తర్వాత వాళ్ళు వివిధ కోణాల్లో ప్రాసెస్ ఉంటుంది. అది మనకు అంతగా ఐడియా లేదు, సో వీడియోలో చూడొచ్చు మీరు. ఇంకొకటి ఏంటంటే ఆ పట్టు పరిశ్రమకు సంబంధించింది ఈ ఫార్మింగ్ అనేది. ఫస్ట్ మనము రేష్మ అంటే రేష్మ పుల్ల తెచ్చుకుంటారు. ఆ తోటలో పెట్టేసి మనకు అది ఒక పెరిగిన తర్వాత అంచెలంచెలుగా కట్ చేసుకుంటారు అనమాట. సో ఇది పెద్ద పని ఉండదు, ఎక్కువగా వర్క్ ఉండదు అని చెప్పేసి వీళ్ళు చాలామంది రైతులకి ఇది కనెక్షన్ చేశారు, అంటే కొన్ని కొన్ని కంపెనీలు. సో ఈ పట్టు శాఖ అనేది ఈ డబ్బు సంపాదించాలనే ఆలోచనతో చేసిన పని ఇవన్నీ. మీరు డబ్బు సంపాదించాలని చెప్పేసి తక్కువ పని అని చెప్పేసి ఇలాంటివి చేస్తే మనకే నష్టం అన్నమాట. సో ఒకసారి ఆలోచించండి. మీకు ఒక కింద డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను, ఒక వీడియో లింకు. ఆ వీడియోని చూసి అర్థం చేసుకోండి పట్టు పరిశ్రమ గురించి. ఈ చాలామందికి తెలియదు పట్టు పరిశ్రమ అంటే ఏదో మనకు డబ్బు వస్తుంది, ఇంకా మనము పెద్దగా ఏమి తప్పు చేయట్లేదు అని అనుకుంటాము. అది కాదండి. వీటి వెనక దాని శ్రమ ఎంత ఉందో అనేది కూడా మనకు తెలియదు. మనం ఏం చేస్తామంటే ఆ గుడ్డు తెచ్చుకొని ఆ పిల్లలు లేపిన తర్వాత ఆ పిల్లలు కొంచెం పెద్ద అయిన తర్వాత దానికి మేత వేస్తాం. అది మేత వేస్తూ పెరుగుతూ వస్తుంది. అది గూడు అల్లుకుంటుంది అనమాట, తన ఇల్లును కట్టుకుంటుంది. సో మనం ఏం చేస్తామంటే ఆ ఇల్లుని దాంట్లో వాటిని చంపేసి దాన్ని దారం తీసుకుంటాము. సో ఇది చాలా పెద్ద ప్రాసెస్ అనమాట. మీరు ఒకసారి నేను బయోలో అంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ వీడియో ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ పట్టు పరిశ్రమ అనేది చాలా పెద్ద దందాలు నడుస్తున్నాయి. అంటే డబ్బు సంపాదించాలనే తత్వంతో ఈ రైతుకి కనెక్ట్ చేశారు ఇది, అంతేగాని మనకు రైతుకి ఈ లాభము అనేది ఏమి ఉండదండి. నిజంగా అంటే నేను చెప్తున్నా, మనము సంపాదించాలా డబ్బు అనే ఆలోచనలు ఉంటే ఎన్నో మార్గాలు ఉన్నాయి రైతాంగంలో. మనం కూరగాయలు పండించి కూడా డబ్బు ఎక్కువ సంపాదించవచ్చు, కానీ కూరగాయలకి రేట్ లేదని చాలామంది చెప్తూ ఉంటారు. ఒకే పంట వేస్తే ఆ పంటకు పెట్టుబడి అయ్యే ఖర్చు మనకు నిజంగానే ఉండదు లాభము. ఎందుకంటే ఒకటే పంటకి పెట్టే బదులు ఒక 4-5 పంటలు పెడితే ఒక పంట నష్టపోయినా ఇంకో పంట వస్తుందండి. ఆలోచించండి రైతులు, ఆలోచించి సాగు చేయండి. నేను ప్రతి వీడియోలోనూ మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా నేను చెప్తూ ఉంటాను. సో మీకు నెక్స్ట్ వీడియోలో మరో పంట గురించి తెలుసుకుందాం. ఇవాల్టి వీడియో అంటే ఇది. సో మీకు ఏమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి.